హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gulabjamun. నేను చెప్తున్న చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ మీరు ఈ gulabjamun చేస్తే లోపల అస్సలు ఉండలు కట్టకుండా చక్కగా లోపల వరకు జ్యూసీగా ఉంటూ సాఫ్ట్గా ఉంటూ అదేవిధంగా ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా పిండిని ఎలా కలుపుకోవాలి, ఉండలు ఎలా చేసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ mtrgulabjamun ప్యాకెట్ తీసుకున్నాను. ఇది 180 గ్రామ్స్. మనం కప్స్లో కొలుచుకుంటే కనుక ఇది ఒక 2 కప్స్ వరకు ఉంటుంది మనకి జామున్ పౌడర్ వచ్చేసి. దీన్ని జస్ట్ లైట్గా ఉండలన్నిటినీ కూడా కొంచెం లైట్గా స్మాష్ చేసుకుంటూ ఫస్ట్ పొడిపిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం దీంట్లో ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చాలామంది వాటర్తో gulabjamun చేస్తూ ఉంటారు. ఓకే, దాంట్లో కొంచెం వాటర్తో పాటుగా పాలుని యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అంటే మీరు ఒక హాఫ్ కప్ వరకు పాలుతోనే అస్సలు వాటర్ యాడ్ చేయకుండా కలిపితే ఇంకా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట గులాబ్ జామున్స్ అనేవి. మనం ఈ పిండిని కొలుచుకుంటే కనుక 2 కప్స్ వస్తాయని చెప్పాను కదా. సో అదే కప్లో ఒక హాఫ్ కప్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా గట్టిగా కలపకుండా జస్ట్ పై పైన మాత్రమే మనం ఈ పిండిని కలుపుకుంటూ ఉంటే ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా లైట్గా కలుపుకోవాలి అనమాట. సో అప్పుడు మనకి చక్కగా పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా ఉండలనేవి వస్తాయి. ఈ టిప్స్ని మీరు పాటిస్తూ నెక్స్ట్ టైం మీరు చేయండి, డెఫినెట్గా మీకు చాలా మంచిగా వస్తాయి అన్నమాట గులాబ్ జామున్స్ అనేవి. పిండిని ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ పెట్టుకుని ఒక 15 మినిట్స్ పాటు పక్కన ఉంచేసుకుందాము. ఈలోపు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను 180 గ్రామ్స్ gulabjamun పిండి తీసుకున్నాను కదా. సో దానికి నేను 700 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. గ్లాసెస్లో చెప్పాలి అంటే పావు కేజీ గ్లాస్తో 2.5 గ్లాసెస్ వాటర్ని, 2.5 గ్లాసెస్ షుగర్ని తీసుకున్నాను. ఈ విధంగా మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ మనకి షుగర్ మెల్ట్ అయితే సరిపోతుందనమాట. మధ్యలో 1 లేదా 2 సార్లు మనం పంచదారని కలుపుకుంటూ పాకం మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. పంచదార కరిగితే జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది, పాకం అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం 15 మినిట్స్ పక్కనుంచిన ఈ పిండి ముద్దని ఉండలుగా చేసుకోవాలి. దానికోసం జస్ట్ చేతికి లైట్గా గీ అప్లై చేసుకుని ఈ విధంగా కొంచెం ప్రెషర్ ఇస్తూ ఉండలు అనేవి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఉండలు చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా చూసుకోండి. కొంచెం ప్రెషర్ ఎక్కువ ఇస్తూ మనం అప్పుడు రౌండ్స్ చుట్టుకుంటే మనకి క్రాక్స్ అనేవి లేకుండా చక్కగా గులాబ్ జామ్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా మంచిగా రౌండ్గా వస్తాయన్నమాట. ఈ విధంగా కనుక చుట్టుకున్నట్లయితే మనం పర్ఫెక్ట్గా గులాబ్ జామున్స్ చేసే విధానం ఇక్కడే ఉంటుంది. కొంచెం ఓపిక చేసుకొని కొంచెం మీడియం సైజులో గులాబ్ జామున్స్ అనేవి ఈ విధంగా చక్కగా రౌండ్గా చుట్టుకుంటూ ఉండాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. అప్పుడే నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతాయి.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. మీరు గీ ప్లేస్లో ఆయిల్నైనా పెట్టుకుని మనం హ్యాండ్స్కి అప్లై చేసుకుని అయినా కూడా ఈ విధంగా ఉండలు అనేవి చుట్టుకోవచ్చు. మనకి షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోయింది కదా, చక్కగా ఈ విధంగా షుగర్ని మధ్యలో కదుపుతూ ఉండకపోతే అడుగు అనేది షుగర్ ఈ విధంగా గడ్డ కట్టేస్తుంది అనమాట. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మీరు షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి. దీనిలో మనకు షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి పాకం అంతా కూడా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం అనేది పక్కన ఉంచేసుకుని గులాబ్ జామున్స్ ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా జస్ట్ లైట్గా హీట్ అయితే సరిపోతుందన్నమాట. gulabjamun ఎక్కువ హీట్లో వేస్తే మనకి లోపల అనేది కుక్ అవ్వకుండా అదేవిధంగా పైన మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. సో అప్పుడు లోపల పిండి పిండిగా ఉంటుంది gulabjamun అనేది. సో తక్కువ ఫ్లేమ్లో అదేవిధంగా ఆయిల్ హీట్ అనేది చాలా తక్కువ ఉండేలా చూసుకోండి. చూసారా, ఎక్కువ ఓవర్ హీట్ ఉంటే కనుక ఆయిల్ బబుల్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. అలా కాకుండా చాలా కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదా ఈ గులాబ్ జామున్స్ మనం ఆయిల్లో వేసినప్పుడు. ఇలా ఆయిల్కి సరిపడినన్ని గులాబ్ జామున్స్ ఆయిల్లో వేసేసుకొని మనం జస్ట్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక వైపు నుంచి ఇంకో వైపుకి టర్న్ చేస్తూనే ఉండాలన్నమాట. మంచి కలర్ వచ్చి gulabjamun ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి జామున్స్ అన్నీ కూడా. అన్ని వైపులకి చక్కగా ఫ్రై అయ్యే విధంగా మనం ఈ ఉండలన్నీ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా మంచి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని మనం తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో డైరెక్ట్గా ఈ హీట్గా ఉన్న గులాబ్ జామున్స్ వేసేసేయాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా లోపల వరకు షుగర్ సిరప్ అనేది వెళ్ళి చక్కగా మనకి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి. మళ్ళా తర్వాత మిగిలిన గులాబ్ జామున్స్ అన్నీ కూడా మళ్ళీ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసినప్పుడు మనం జామున్స్ని తిప్పుకోకుండా వదిలేస్తే ఒకవైపు మంచి కలర్ వచ్చేసి ఇంకొక వైపు జస్ట్ వైటిష్గా ఉంటాయి అన్నమాట. అవి చూడ్డానికి తినడానికి కూడా అస్సలు బాగోదు. సో అందుకనే పర్ఫెక్ట్గా అన్ని వైపులకి కూడా ఉండలనేవి చక్కగా తిరుగుతూ మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కూడా వెంటనే మనం పాకంలోకి వేసేసుకుని చక్కగా మూత పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ వేడి మీద పాకాన్ని ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుని గులాబ్ జామున్స్ అన్నీ కూడా లోపల వరకు జ్యూసీగా ఉండి సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. లోపల వరకు కూడా మనకి చక్కగా షుగర్ సిరప్ అనేది వెళ్ళి చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా వచ్చాయి. నెక్స్ట్ టైం మీరు gulabjamun చేసినప్పుడు ఈ టిప్స్ అనేవి పాటించి మీరు కూడా చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.